Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనము ఇంటర్ 1Bలో ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ యాక్సెస్ గురించి తెలుసుకుంటున్నాం కదండి. నిన్నటి క్లాస్లో 2 ప్రాబ్లమ్స్ కంప్లీట్ అయ్యాయి. Problem number 3, find the points to which is the origin is shifted to so that the point 3, 0 may change the points 2, -3. ఏం కనుక్కోమంటున్నారు? Find the points of origin is shifted. Shifted యొక్క పాయింట్స్ కనుక్కోమంటున్నారు. షిఫ్టెడ్ యొక్క పాయింట్స్ అంటే హెచ్ కామా కేనే కదండి. మనల్ని కనుక్కోమంటున్నది ఏంటి? హెచ్ కామా కే. ఇక్కడ మీద పాయింట్స్ 3, 0 అంటే x, y 3, 0 అంటున్నారు. చేంజ్ అయిన point x dash comma y dash 2, -3 అంటున్నారు. ఫస్ట్ మనకి ఇచ్చింది ఏంటండి? Solution, let the new origin ఏంటి? హెచ్ కామానే కదా. మనల్ని find the points of origin shifted. Shifted యొక్క ఆరిజిన్ మనల్ని కనుక్కోమంటున్నారు కాబట్టి హెచ్ కామా కే అనేసి అనుకుంటున్నాం. First the old coordinate points. Old coordinate points అంటే ఎక్స్ కామా వైయే కదా, is equal 3, 0. There the next may change to the points 2, -3 అంటే షిఫ్ట్ అయిన పాయింట్స్ అంటే x dash comma y dash కదా. The new coordinate points x dash comma y dash is equal to ఎంత? 2, -3. మనకు తెలిసిన యొక్క ఫార్ములా ఏంటంటే new is equal to old is equal new plus shifted యొక్క ఆరిజిన్. అదేవిధంగా y is equal y dash plus h. X dash అంటే న్యూగా వచ్చిన పాయింట్, why dash అంటే న్యూగా వచ్చిన పాయింట్. ఇది హెచ్, హెచ్ అంటే ఆరిజిన్ ప్లస్ కే. ఇప్పుడు మనము హెచ్ is equal to మనకి ఏమేమి తెలుసు అంటే ఎక్స్ తెలుసు, ఎక్స్ డాష్ తెలుసు కాబట్టి హెచ్ అదే విధంగా ఉంచుకొని ఎక్స్ డాష్ని పంపిస్తే ఎక్స్ మైనస్ ఎక్స్ డాష్, అదేవిధంగా కే ఇటు ఉంచేసి why dash why. ఇప్పుడు ఎక్స్ అంటే ఎంత? 3 minus 2 is equal h. అదేవిధంగా వై అంటే 0 minus minus into minus plus 3 is equal k. Therefore ఇక్కడ 3లో నుంచి 2 తీసేస్తే 1 is equal H. అదేవిధంగా 3 is equal k. Therefore h comma k values ఏమన్నా కనుక్కోమన్నారు కాబట్టి అదే కదా మనకు వచ్చింది. Therefore new origin points h comma k is equal h ఎంత వచ్చింది? 1, కే ఎంత? 3. మనం ఏం కనుక్కోమన్నా find the points to which is the origin is shifted. Shifted యొక్క ఆరిజిన్ మనం కనుక్కోమంటున్నారు కాబట్టి h comma k. The points ఏమి ఇచ్చారు? X comma y 3, 0. Change అయిన పాయింట్స్ ఏంటంటే 2, -3. ఇప్పుడు మనం ఏమి ఇచ్చారు? The new old coordinate points 3, 0, old న్యూ పాయింట్స్ ఏమో 2 comma -3. Formula మనకు తెలుసు కాబట్టి అందులో సబ్స్టిట్యూట్ చేస్తే హెచ్ కామా కే వాల్యూస్ వచ్చేసాయి. Next problem number 4. When the origin is shifted to 1 -1 comma 2. Origin shifted అయిన పాయింట్స్ అంటే ఏంటండి? హెచ్ కామా కేనే కదా. హెచ్ కామా కే వాల్యూస్ ఇచ్చారు. By the translation of axis find the transformed equation of the following. ఈ ట్రాన్స్లేషన్ యాక్సెస్ ఇచ్చాడు, ట్రాన్స్ఫర్ అయిన తర్వాత యొక్క ఈక్వేషన్ మనల్ని కనుక్కోమంటున్నారు. Solution given h comma k కదా, ఆరిజిన్ షిఫ్టెడ్ యొక్క ఆరిజిన్ అంటే h comma k is equal ఎంత? -1 comma 2. మనకి గివెన్ ఈక్వేషన్ కూడా ఇచ్చారు కదా. Given equation is x square, ఇది ఫస్ట్ది, x square plus y square plus 2x minus 4y plus 1 is equal 0. దీన్ని ఈక్వేషన్ నెంబర్ 1 అనుకున్నాం అనుకోండి. X is formula x is equal to x dash plus h, y is equal y dash plus k. ఇప్పుడు హెచ్ కామా కే వాల్యూస్ ఇందులో సబ్స్టిట్యూట్ చేయాలి. X dash minus 1, y is equal y dash plus 2. ఇప్పుడు ఈ వచ్చిన ఎక్స్ కామా why వాల్యూని మనం ఈక్వేషన్ నెంబర్ 1లో సబ్స్టిట్యూట్ చేయొచ్చు కదా, అదే చేస్తున్నాను. X comma y values substitute in equation number 1. వచ్చిన ఎక్స్ కామా why యొక్క వాల్యూని ఈక్వేషన్ నెంబర్ 1లో సబ్స్టిట్యూట్ చేస్తున్నాను. అంటే ఎక్స్ స్క్వేర్ అంటే x dash 1 whole square, next y అంటే y dash plus 2 whole square plus 2 into x అంటే x dash minus 1, next minus 4 into y dash plus 2 plus 1 is equal 0. ఇప్పుడు ఈ వచ్చిన ఈక్వేషన్ని మనం సాల్వ్ చేస్తే మనకు కావాల్సిన ఈక్వేషన్ అనేది వస్తుంది. ఇది ఏ విధంగా ఉందండి? A minus b whole square కాబట్టి a square plus b square minus 2ab plus అదేవిధంగా y square plus 4 plus 4y plus దీన్ని ఇంటూ చేయడం 2 into x dash 2x dash minus 2 minus of 4y dash minus 8 4 plus 4 plus 2 అంటే 4 into 2 2 8 plus 1 is equal 0. Big number ముందు మైనస్ తోటి ఇంటూ చేస్తున్నాం కాబట్టి మైనస్ అవుతుంది. ఇప్పుడు ఎక్స్ స్క్వేర్లు వై స్క్వేర్లు ఒకటే ఉన్నాయి కాబట్టి అదే రాస్తున్నాను, x dash square plus y dash square. ఒకసారి చూస్తే ఇక్కడ minus 2x plus 2x cancel అవుతుంది, next plus 4y minus 4y cancel అవుతుంది. ఇక మిగిలింది ఏంటంటే కాన్స్టెంట్ వాల్యూస్. ఇక్కడ 1 ఉంది, ఇక్కడ 4, 1 ప్లస్ 4 ఎంత? 5. నెక్స్ట్ ఇక్కడ ఏముంది?
1 plus 4 5, ఇక్కడ మైనస్ 2 మైనస్ 8 అంటే మైనస్ 2 మైనస్ 8 అంటే మైనస్ 10. ఇక్కడ ఆల్రెడీ ప్లస్ 1 ఉంది కాబట్టి 5 ప్లస్ 1 ఏమవుతుంది? 6 అవుతుంది. బిగ్ 10లో నుండి 6 తీసేస్తే 4, దీని ముందు మైనస్, బిగ్ నెంబర్ ముందు మైనస్ ఉంది కాబట్టి minus 4 is equal 0. That implies x dash square plus y dash square minus 4 is equal 0. ఇప్పుడు మనకి ట్రాన్స్ఫార్మ్డ్ ఈక్వేషనే కదండి వచ్చింది. Therefore transformed equation is x square plus y square minus 4 is equal 0. ఒకసారి ఏమి ఇచ్చారో మనం ఏం కనుక్కున్నామో చెక్ చేసుకుందామండి. ఆరిజిన్ షిఫ్టెడ్ పాయింట్స్ ఇచ్చారు, అంటే h comma k. Translation of axis, find the transformed, transform అయిన తర్వాత వాల్యూస్ని ఈక్వేషన్ని మనల్ని కనుక్కోమంటున్నారు. Given h comma k equal -1 comma 2, given equation is equal x square. ఇచ్చిన ఈక్వేషన్ రాసుకుంటున్నాం. దీంట్లో నుంచి హెచ్ కామా why values తెలుసు కాబట్టి ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేసాము. ఈ వచ్చిన ఎక్స్ కామా why వాల్యూని ఈక్వేషన్ నెంబర్ 1లో సబ్స్టిట్యూట్ చేస్తే మనకు కావాల్సిన ట్రాన్స్ఫార్మ్డ్ ఈక్వేషన్ అనేది వస్తుంది. Next second bit 2x square plus y square minus 4x plus 4y is equal 0. Already మనకి గివెన్ ఏమి ఇచ్చారు? H comma k is equal to ఎంత? -1 comma 2. ఇప్పుడు ఇచ్చిన ఈక్వేషన్ ఉంది, ఇది ఉంది కాబట్టి మనం ఎక్స్ కామా ఎక్స్ డాష్ వాల్యూస్ని కనుక్కోవచ్చు కదా. Given equation is 2x square plus y square minus 4x plus 4y is equal 0. మనకి ట్రాన్స్ఫార్మ్డ్ ఈక్వేషన్. ఇప్పుడు ఎక్స్ is equal to ఎంత? X dash plus h, y is equal y dash plus k. ఇప్పుడు మన హెచ్ కామా why values తెలుసు కదా. ఎక్స్ డాష్ మైనస్ 1 అంటే x, y is equal to ఎంత? Y plus 2. ఇప్పుడు ఈ వాల్యూస్ని తీసుకెళ్ళి మనము ఈక్వేషన్ నంబర్, ఇది ఈక్వేషన్ నెంబర్ 1 అనుకుంటే ఈక్వేషన్ నెంబర్ 1లో సబ్స్టిట్యూట్ చేయొచ్చు కదా. X comma y values sub in equation 1. X comma y values తీసుకెళ్ళి ఈక్వేషన్ నెంబర్ 1లో సబ్స్టిట్యూట్ చేయాలి. అంటే 2 into x dash minus 1 whole square plus y అంటే y dash plus 2 whole square minus 4 into x dash minus 1 plus 4 into y dash plus 2 is equal 0. ఇప్పుడు దీన్ని మనము a minus b whole square, a plus b whole square లాగా ఎక్స్పాండ్ చేసేస్తే మనకు కావాల్సిన వాల్యూ అనేది వస్తుంది. ఇప్పుడు 2ని అదే విధంగా ఉంచుకొని ఫస్ట్ దీన్ని చేస్తున్నాం. A square minus b square, a square plus b square minus 2ab. Next అదేవిధంగా y dash square plus 4 plus 4y. Next దీన్ని ఇక్కడ 4 into x dash 4 x dash minus into minus plus 4 1 జా 4. Next 4 into y 4 y dash square plus 8 is equal 0. ఇప్పుడు దీన్ని 2 తోటి మల్టిప్లై చేస్తున్నాను. అంటే 2 into x dash square plus 2 minus 4 x dash plus y dash square plus 4 plus 4 y minus 4 x dash square plus 4 plus 4 y dash plus 8 is equal 0. ఇప్పుడు ఎక్స్ స్క్వేర్ వాల్యూ ఒకటే ఉంది కాబట్టి 2 x dash square. Next అదేవిధంగా వై ఒకటే ఉంది కాబట్టి y dash square. Next minus 4 x minus 4 x ఏమవుతుంది? Minus 8 x dash square. Next y 4 y 4 y ఏమవుతుంది? ప్లస్ 8 వై. ఇది డాష్ అండి, 8 y dash. Next X స్క్వేర్లు అయిపోయినాయి, వై స్క్వేర్లు అయిపోయినాయి, ఎక్స్లు అయిపోయినాయి. నెక్స్ట్ కాన్స్టెంట్ వాల్యూస్ని 8 8 ప్లస్ 4 ఎంత? 12. 12 plus 4 16. 16 plus 2 18 plus 18 is equal 0. Next ఇప్పుడు మనకు కావాల్సిన ఈక్వేషన్ ఇదే కదండి, మనకు ట్రాన్స్ఫార్మ్డ్ అయిన ఈక్వేషనే కదా మనల్ని కనుక్కోమన్నది వచ్చింది అదే కదా. Therefore new equation, transformed equation అంటే మనకు కొత్తగా వచ్చిన ఈక్వేషనే కదా మనల్ని కనుక్కోమన్నది. అందుకే new equation is 2x square plus y square minus 8x plus 8y plus 18 is equal 0. మళ్ళీ ఒక్కసారి గివెన్ ఏమి ఇచ్చారని 2x square plus y square minus 4x plus 4y is equal 0. ఇది ఈక్వేషన్ నెంబర్ 1 అనుకుంటే హెచ్ కామా కే వాల్యూస్ తెలుసు కాబట్టి మనకి ఎక్స్ ఈ ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేస్తే ఎక్స్ కామా వైని substitute in equation number 1, దీనిలో ఎక్స్ ప్లేస్లో ఇవి వచ్చిన వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేస్తే మనకు కావాల్సిన న్యూ ఈక్వేషన్ అనేది వస్తుంది. Please subscribe my channel. Thank you, thank you all.